Audio Jungle.
Welcome to News Hunt Nidadavolu. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులోని స్థానిక శ్రీ రంగా సుబ్బారావు సత్యవతి కాపు కళ్యాణ మండపం నందు కాపు టీచర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ తూర్పుగోదావరి జిల్లా శాఖ మరియు శ్రీ కృష్ణదేవరాయ Aid for Poor and Privileged వారి సంయుక్త ఆధ్వర్యంలో ప్రతిభ కలిగిన 270 మంది పేద కాపు విద్యార్థులకు 13,85,000 రూపాయల ఉపకార వేతనాలను అందించారు. ఆర్థికంగా వెనకబడిన కాపు విద్యార్థులకు ఆర్థిక సహాయం అందించే దిశగా అడుగులు వేస్తున్న కాపు టీచర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ తూర్పుగోదావరి జిల్లా శాఖ మరియు కృష్ణదేవరాయ Aid for Poor and Privileged సంస్థలను ఈ సందర్భంగా పలువురు ప్రశంసించారు. ప్రతిభ గల కాపు విద్యార్థులకు శ్రీ కృష్ణదేవరాయ ట్రస్ట్ తరపున తులసి రామచంద్ర ప్రభు 6,50,000 రూపాయలు అందించగా, నిడదవోలు కాపు కళ్యాణ మండప అధ్యక్షులు గంటా సత్యనారాయణ కాపు కళ్యాణ మండపం తరపున 1 లక్ష రూపాయలు, హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు కంబాల శ్రీనివాసరావు 1 లక్ష రూపాయలు, శాసనమండలి సభ్యులు పేరాబత్తుల రాజశేఖరం 50,000 రూపాయలు, కాత్వా వ్యవస్థాపక అధ్యక్షులు కొల్లా నారాయణరావు 25,000 రూపాయలు, ఓలేటి కనకదుర్గ 25,000 రూపాయలు, హైదరాబాద్ ఎస్వీఎస్ డెవలపర్స్ 25,000 రూపాయలు, కొంతమూరు ఈఎస్ఆర్ డెవలపర్స్ 25,000 రూపాయలు, కాపురాక్స్ 25,000 రూపాయలు, తూర్పుగోదావరి జిల్లా శాఖ ఉపాధ్యాయులు మిత్రుల తరపున మరో 7,35,000 రూపాయలు ప్రతిభ కలిగిన కాపు పేద విద్యార్థులకు ఆర్థిక సహాయం అందించి వారి విద్యోన్నతికి దోహదపడ్డారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్, విశిష్ట అతిథిగా తులసి రామచంద్ర ప్రభువులు విచ్చేసి విద్యారంగంలో ప్రతిభ కనపరిచిన అర్హులైన కాపు పేద విద్యార్థులకు ఆర్థిక సహాయం అందించారు. ఈ కార్యక్రమంలో కాపు టీచర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు ఇంటి నాగేశ్వరరావు, ప్రధాన కార్యదర్శి గాంజికం అర్జునుడు, కోశాధికారి సిహెచ్ బాలాజీ, నిడదవోలు కాత్వా నాయకులు చిక్కాల సతీష్, ఆరేటి అప్పారావు, మాతిరెడ్డి విష్ణు, రుద్ర తాతారావు, గంధం గోపాలకృష్ణ మరియు కాపు టీచర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
కత్వా కృష్ణగోదావరి శాఖ నిర్వహిస్తున్న పూర్ మెరిట్ పిల్లల స్కాలర్షిప్ ప్రోగ్రామ్ Nidadavole కాపు కళ్యాణ మండపంలో పెద్దలందరూ వచ్చేయగా గత 3 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. కాపు కమ్యూనిటీ మరియు ఇతర కమ్యూనిటీ వారిని కూడా 10% ఇస్తూ 3 సంవత్సరాలుగా పేరెంట్ సింగిల్ పేరెంట్ పిల్లలకి వారి యొక్క విద్యాభివృద్ధికి తోడ్పడే నిమిత్తం 10th class pass అయిన విద్యార్థుల దగ్గర నుంచి బీటెక్, ఇంజనీరింగ్ మరియు ఫార్మసీ మరియు మెడిసిన్ మీ అందరికీ కూడా 9 సంవత్సరాల క్రితం ప్రకాశం జిల్లాలో కాపు టీచర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ 9 సంవత్సరాల నుంచి మిగతా జిల్లాలో చేస్తుంటే మన తూర్పుగోదావరి జిల్లాలో 3 సంవత్సరాల నుంచి చేస్తున్నాం. కాపు కమ్యూనిటీలో అన్ని వర్గాలలోనూ విద్య, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో అభివృద్ధి అయిన వాళ్ళందరినీ సమున్నతంగా గౌరవించడం, ప్రోత్సహించడం అనే కార్యక్రమానికి ఇతోధికంగా సహాయపడే పెద్దలు ఈ రోజున మనకి ఈ కార్యక్రమం నెరవేర్చడానికి లభించినందుకు ఆ విషయం చెప్పడానికి గర్వపడుతున్నాం. మరి ఈ కళ్యాణ మండపం అధ్యక్షులు గంటా సత్యనారాయణ గారు లాస్ట్ ఇయర్ ఇదే Nidadavole కార్యక్రమం చేసినప్పుడు మా వంతుగా మేము కాపు విద్యార్థికి 1,00,000 రూపాయలు ఇస్తాం స్కాలర్షిప్స్ గా అని చెప్పారు. మరియు తులసి సీడ్స్ అధినేత గుంటూరు వారు మనకి మ్యాచింగ్ స్కాలర్షిప్ అమౌంట్ 6 లక్షల రూపాయలు ఇస్తున్నారు. ఇప్పుడు ఈ కార్యక్రమానికి వారు అతిథిగా చేస్తున్నారు. అలాగే గౌరవనీయులు కందుల దుర్గేష్ గారు, మన మున్సిపల్ కమిషనర్ గారు, మన గౌరవ శాసనసభ్యులు, గౌరవ శాసన మండలి సభ్యులు, మరి ఇతర మిగిలిన మిత్రులందరూ కూడా ఈ కార్యక్రమానికి ఆహ్వానించి ఉన్నాము. దొరైరాజు గారని, పక్వాల దొరైరాజు గారు ట్విన్ సిటీస్ లో ఆలివ్ స్వీట్స్ అధినేతగా ఆయన గత 20 సంవత్సరాల నుంచి మచిలీపట్నంలో ఉండి వాళ్ళందరికీ హైదరాబాద్ లో కూడా చాలా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. మన కాపు కమ్యూనిటీకి చెందిన వాళ్ళని 10వ తరగతి టాపర్స్ ని కూడా ఆర్థిక చేయూతను అందిస్తూ చాలా సహాయం చేస్తున్నారు. కేవలం ఈ కార్యక్రమం యొక్క లక్ష్యం, ఆశయం ఏమిటంటే కాపు కమ్యూనిటీ మరియు మిగతా కమ్యూనిటీ అందరూ కూడా ఎవరైతే ఆర్థిక చేయూత లేక మధ్యంతరంగా చదువు ఆపేస్తూ వాళ్ళు కుటుంబానికి, సమాజానికి చేరలేకుండా ఉన్నారో వాళ్ళందరినీ కూడా జాగృతి చేసే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మేము చేపట్టాం. ఈ సంవత్సరం 13 లక్షలు 262 మంది విద్యార్థులకి, ఎక్కువ మంది ఇంటర్మీడియట్ పిల్లలు మరియు ఇంజనీరింగ్, మెడిసిన్, ఫార్మసీ మరి కంబాల శ్రీనివాసరావు అని గోకవరం ప్రకటించారు. వారికి ధన్యవాదాలు. దొరైరాజు గారికి, తులసి అధినేత రామచంద్ర గారికి, కంబాల శ్రీనివాసరావు గారికి, మరి ఇలాంటి తత్వ ఈశ్వరరావు ధన్యవాదాలు తెలియజేస్తూ
మరి ఈరోజు తూర్పుగోదావరి జిల్లా కాపు టీచర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈస్ట్ గోదావరి కాట్వా తృతీయ వార్షికోత్సవం నిడదవోలు కాపు కళ్యాణ మండపంలో అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన ముఖ్య సినిమాటోగ్రఫీ శాఖ మంత్రులు శ్రీ కందుల దుర్గేష్ గారు మరియు ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ గారు, తర్వాత భక్తులు బలరామకృష్ణ గారు, ఎమ్మెల్సీలు, తదితర పెద్దలందరినీ కూడా ప్రత్యేకించి ఆహ్వానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా ఇంచుమించుగా 270 మంది విద్యార్థులకు 13 లక్షల, సుమారుగా 13 లక్షల రూపాయలు శ్రీ తులసి సీడ్స్ అధినేత తులసి రామచంద్రప్రభు గారు మరియు తూర్పుగోదావరి జిల్లా కాట్వాల ఆధ్వర్యంలో ఈ రోజున విద్యార్థులకి స్కాలర్షిప్ల పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమం ద్వారా కాపు విద్యార్థులు అభివృద్ధికి, విద్యాభివృద్ధికి మరియు వారి యొక్క ఉన్నతమైనటువంటి శిఖరాలు అధిరోహించడానికి ఈ స్కాలర్షిప్ ప్రోగ్రాం దోహదం చేస్తుందని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను.
Andhra Pradesh Kapu teachers welfare association Thurpu Godavari జిల్లా శాఖ ఆధ్వర్యంలో ఈరోజు ఏర్పాటు చేసినటువంటి ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమం. ఎప్పుడైనా సరే మనం వెళ్ళవలసినటువంటి 10,000 కిలోమీటర్ల ప్రయాణం కూడా మొదటి అడుగుతోనే ప్రారంభమవుతుందనేటువంటి మాట మనం నమ్ముతాం. అదేవిధంగా ఇవాళ 12 లక్షల రూపాయలతో ప్రారంభించి రాబోయే రోజుల్లో సంఘంలో ఉన్నటువంటి ఇతర వితరణశీలతో ఉన్నటువంటి వారందరికీ కూడా వారందరూ ముందుకొచ్చి సహకరిస్తే ఈ పిల్లల్లో చాలామంది ఐఏఎస్లు అవ్వచ్చు, ఐపీఎస్లు అవ్వచ్చు, వివిధ రంగాల్లో ఉన్నత స్థానానికి వెళ్ళేదానికి అవకాశం జరుగుతుంది. కేవలం డబ్బు లేదనేటువంటి ఒకే ఒక్క కారణంతో తమ ప్రతిభని అణుచుకోవాల్సిన అవసరం ఎంత మాత్రం లేదు. ప్రతిభ ఉన్నప్పుడు సహకరించేవారు అనేక మంది ఉంటారు. ఇప్పుడే మిత్రులు 2 లక్షల రూపాయలు మీరు అనౌన్స్ చేశారు కదా, గంటా సత్యనారాయణ గారు చాలా పెద్ద మనసుతో ముందుకొచ్చి ఎంబీబీఎస్ చదివేటువంటి ఇద్దరు విద్యార్థులకి వారికి అవసరమైన మొత్తం ఖర్చులు నేను భరిస్తాననేటువంటి మాట చెప్పారు. వారికి కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ సంవత్సరం జరుగుతున్నటువంటి ఈ తృతీయ వార్షికోత్సవానికి సమస్త ఖర్చులు పక్కనే ప్రెసిడెంట్ గారు వచ్చి చాలా చెప్పారు, కానీ అవన్నీ నేను మమ అనేసి సమస్త ఖర్చులు అని చెప్తున్నాను. అది వారే భరిస్తున్నారు. 1 లక్ష రూపాయలు విరాళం ఇవ్వడం కానీ, 1,00,000 రూపాయలు కిమ్మత్ చేసే భోజనాలు ఏర్పాటు చేయడం కానీ అవన్నీ వారే ఇస్తున్నారు. ఇవి ఎందుకు ఈ మాటలు మనం చెప్తామంటే ఇది స్ఫూర్తిగా తీసుకుని మిగతా వాళ్ళు కూడా ముందుకు రావాల్సిన అవసరం ఉంది. ఇవాళ మనందరం కూడా మాట్లాడుకుంటున్నాం, ప్రభుత్వ పరంగా కూడా మార్గదర్శులు, అదేవిధంగా బంగారు కుటుంబాలు అంటున్నారు. వ్యక్తిగతంగా కానీ సంస్థాపరంగా కానీ తొలి నుంచి కూడా అనేక వందల మంది విద్యార్థులకి ఆర్థికపరమైన సహకారం అందిస్తూ వారు జీవితంలో ఎదగటానికి ఎంతగానో సహకరిస్తున్నటువంటి పెద్దలు శ్రీ రామచంద్ర ప్రభు గారికి మన తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకా నిడదవోలు మున్సిపల్ చైర్మన్ మనందరికీ ఆత్మీయులైనటువంటి భూపతి ఆదినారాయణ గారికి, అదేవిధంగా మిత్రులు అనేక మంది ఇక్కడికి విచ్చేశారు. వారందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా అమలాపురం నుంచి విచ్చేసినటువంటి కలవకొల్ల తాతాజీ గారికి ప్రత్యేకమైన అభినందనలు. వేదిక మీద ఉన్నటువంటి 50 మంది పెద్దలకి, వివిధ స్థాయిల్లో సంఘానికి సంబంధించి అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్న పెద్దలందరూ వేదిక మీద ఉన్నారు. వారందరికీ అన్నిటికంటే మించి పెద్ద ఎత్తున విచ్చేసినటువంటి సంఘానికి సంబంధించినటువంటి తల్లిదండ్రులందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తూ, చిన్నారులు ఎవరైతే అత్యంత ప్రతిభా విపత్తులతో చదువులో రాణిస్తూ ఆర్థికపరమైనటువంటి ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా వాటిని అధిగమించి మంచి చొరవ ప్రతిభ చూపిస్తున్నటువంటి విద్యార్థిని మనులందరికీ, విద్యార్థులందరికీ కూడా శుభాశీస్సులు అందజేస్తా ఉన్నాను. ఇది ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమం. కారణం, వార్షికోత్సవం జరుపుకోవడం అంటే కేవలం సంఘం అందరూ కూర్చుని మాట్లాడుకోవటం, వినోదించుకోవడం అనేటువంటి మాట మాత్రమే కాకుండా ఎవరైతే ఏ ఉద్దేశంతో అయితే ఈ సంఘాన్ని ఏర్పాటు చేశారో ఆ ఉద్దేశాన్ని సాకారం చేసే విధంగా విద్యార్థుల్ని వెన్నుతట్టాలనేటువంటి ఆలోచనతోటి తమ తృతీయ వార్షికోత్సవాన్ని విద్యార్థులకు ఉపకార వేతనాలు ఇవ్వడం ద్వారా వారి భవిష్యత్తుని బంగారమయం చేయాలనేటువంటి ఆలోచన చేస్తున్నటువంటి కాత్వా వారికి మనందరి తరఫున కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాను. రమారమి ఈరోజు 12 లక్షల రూపాయల ఉపకార వేతనాలు, అందులో 6 లక్షల రూపాయలు స్వయంగా రామచంద్ర ప్రభు గారు ఏర్పాటు చేశారు. మరో 6 లక్షల రూపాయల్ని ఇవాళ కాత్వా వారు సేకరించి మొత్తం 12 లక్షల రూపాయల ఉపకార వేతనాల్ని విద్యార్థులకు అందజేస్తా ఉన్నారు. ఇది సామాన్యమైన విషయం కాదు. 12 లక్షల రూపాయలు సరిపోతుంది. శ్రీ పవన్ కళ్యాణ్ గారు, మీ అందరికీ ఆయన పట్ల ఎంత అభిమానం ఉందో మీ కేరింతల వల్ల తెలిసింది. నిజంగా ఆయన సొంత డబ్బు ఖర్చు పెట్టి పేద వర్గాల వారి కోసం, పిల్లల కోసం ప్రత్యేకమైన కార్యక్రమాలను చేపడతా ఉన్నారు. అది ప్రభుత్వ డబ్బు కాదు, ఆయన కష్టపడి సినిమాల్లో నటిస్తూ వచ్చిన డబ్బుని పేద ప్రజల కోసం, పిల్లల కోసం ఎంతగానో ఖర్చు పెడుతున్నటువంటి సందర్భం. అందుకే నిన్న పెరవల్లో జరిగినటువంటి, ఇదే నిడదవోలు నియోజకవర్గం పెరవల్లో జరిగినటువంటి ఒక బహిరంగ సభకి పవన్ కళ్యాణ్ గారు విచ్చేస్తే ఇసుకేస్తే రానంత జనం వచ్చారు. ఆయన మాట్లాడిన ప్రతి మాటకి కూడా అద్భుతమైన స్పందన వచ్చింది. ఇవాళ ప్రజలందరి మనసులోనూ ఒక అద్భుతమైనటువంటి నాయకుడిగా పేరు పొందినటువంటి పవన్ కళ్యాణ్ గారు 10 కాలాల పాటు రాజకీయంగా కానీ ఇతరత్రా కానీ ఉన్నత స్థానంలో ఉండి మనందరికీ సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎటు మాట వచ్చింది కాబట్టి చెప్తున్నాను, నేను రాజమండ్రి రూరల్ నుంచి పోటీ చేయాల్సి వస్తే చివరి నిమిషంలో నన్ను నిడదవోలులో పోటీ చేయమని చెప్పారు పవన్ కళ్యాణ్ గారు. చేసినప్పుడు చెప్పారు ఆయన, నువ్వు వెళ్ళు పోటీ చేయి, నెగ్గుతావు, నువ్వు ఎమ్మెల్యే అయిన వెంటనే నిన్ను మంత్రిని చేస్తా అనేటువంటి మాట వారు చెప్పారు.